Chennai. Marina beach, Marina beach Chennai లో కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి ఏదో ఇలా చాట్ అని, చెరుకు రసం అని అలా తాగడం కూడా జరుగుతుందండి. మెరీనా బీచ్ చెన్నై. ఇక్కడ హోల్సేల్ అటండి ఇది. హోల్సేల్ గా తప్ప రిటైల్గా ఎవరంట. వీళ్ళేమో రిటైల్ గురించి వచ్చారు కానీ పని అవ్వలేదు. కానీ చాలా ఎక్కువగా ఉన్నాయండి మరి. హాయ్ అండి, మింటి స్ట్రీట్. మింటి స్ట్రీట్లో లేడీస్కి సంబంధించినవి మన వాళ్ళందరూ పర్చేజ్ చేయడం జరుగుతుందండి. సింపుల్గా Mint Street Chennai ladies Bazaar, Chennai Mint Street. ఏదో సరదాగా వచ్చామని లేడీస్కి సంబంధించి ఏదో పర్చేజ్ చేసుకుంటున్నారు.
తక్కువ రేట్ అని తీసుకొచ్చారు. ఈ చెవులు 280 రూపాయలు చెప్పాడు ఇక్కడ. మా రాజమండ్రిలో మాకు దొరకవా?
కానీ ఇక్కడ ఈ మోడల్ రాజమండ్రిలో దొరకవండి అది కూడా.
ఒకే ఒక షాప్లో తీసుకెళ్ళి
అవునా? అయితే రాజమండ్రి వెళ్ళిపోతున్నామండి ఇంకా. Thank you. అయితే చూద్దరు కదా అని వచ్చామండి. ఇంతకు తీరా చూస్తే రేట్ ఎక్కువగానే మా మిస్సెస్ గారు చెప్పడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మరి మింటీ స్ట్రీట్లో అందరూ తక్కువ తక్కువ అనుకుంటున్నారని వచ్చాము. అంటే మరి బేరం ఆడాలేమో దుర్గా, బేరం ఆడాలంటే చూసుకో మరి, దాన్ని బట్టి అప్పుడు రేట్లు తెలుస్తాయి. ఓం నమః శివాయ ప్రేయర్ హాల్ మన చెన్నైలో గుజరాతీ రాజ్. ఓయమ్మా.
ఇడ్లీ లేకపోతే.
అదే హాయ్ అండి, చెన్నైలో మింటీ స్ట్రీట్ బజార్కి రావడం జరిగింది. పాపం వీళ్ళు నడవలేక అప్పుడే ఓ 4 అడుగులు వేసేటప్పటికే అలిసిపోవడం జరిగింది.
లేకండి, ఇంత వడ పెట్టి
ఇంత వడకే 1000 రూపాయలు బిల్లు అయిందా?
2 కిలోమీటర్లు నడిపిస్తున్నారు.
డీజిల్ పట్టించినా కానీ బండి నడవట్లేదని చెప్పు.
ఇంత ఫుడ్ పెట్టి అన్నీ పెట్టినా కూడా నల్లాపోతున్నారండి. ఇలా సందుల్లో కూడా ఇంకా వీళ్ళు ఏంటది బస్సు, రైలు ఇవన్నీ తీసుకొచ్చేలా ఉందండి వీళ్ళకి.
చూడండి, షాపులన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి, కొనుక్కోవాల్సిన షాపులన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి.
ఏంటి ఇవన్నీ షాపులు క్లోజ్ చేసి ఉండడమా?
ఏంటి స్టీల్ గ్లాసులు ఫ్యాన్లు ఏం చేసుకుంటామండి మేము?
ఇవన్నీ క్లోజ్ చేసి ఉండడమా? మరి ఇంకేంటి మీ లేడీస్ ఇంకా ఇంకా ఫ్రంట్ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఇంకా పావు కిలోమీటర్ ఉంది.
మాకు రాజమండ్రిలో ఉండవా? షాపులు కూడా ఓపెన్ చేయని టైంలో తీసుకొచ్చి వీధులు చూసారా, ఎండ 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 క్యాన్ అది.
అలా కాదు, పావు కిలోమీటర్ ఉంది, పావు కిలోమీటర్ కూడా నల్లాపోతున్నారు. అగో ఎండ అంట, ఎండ అది.
ఒకసారి వీడియో ఆపక చెప్తాలే.
ఇప్పుడే కాదు, మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఇదే నడక అని చెప్పు.
అయితే ఓకే, <laughs> అది నిజమే, మా అక్క బాగా చెప్పింది, వెళ్ళేటప్పుడు కూడా ఇదే నడక.
అయ్యయ్యయ్యయ్యా.
ఇక మింటి స్ట్రీట్ నుంచి మళ్ళీ ఇప్పుడు ప్యారిస్ స్ట్రీట్కి వెళ్తున్నాం అన్నమాట అండి. వీళ్ళకి ఇక్కడ నచ్చలేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ కొనుక్కోవడానికి ఒక షాప్ కూడా లేదు.